దెబ్బతినడంతో దెబ్బ అయింది.
హ్మ్. హ్మ్.
పార్లమెంట్ పరంగా చూస్తే బీఆర్ఎస్కి అంటే వైఎస్ఆర్సీపీ బెనిఫిట్ ఎక్కువ, నాలుగు సీట్లన్నీ వచ్చినాయి.
అవును. హ్మ్.
బీఆర్ఎస్ సున్నా కావడంతో ఇప్పుడున్న రాజ్యసభ సభ్యులు కూడా రేపు మాపు అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
What next అంటే రేపు పొద్దున్న రాజ్యసభ లోక్సభలో సున్నా, జాతీయ రాజకీయాల్లో సున్నా, అక్కడ సఫర్ అవుతున్నాడు అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది కవిత జైలుకి వెళ్ళినప్పటి నుంచి సైకలాజికల్గా బాగా దెబ్బతిన్నాడు అనుకుంటున్నా.
హుహు.
ఎందుకంటే తండ్రికి సాధారణంగా కూతురు మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, అది కూడా ఉంది
అవును. ఉంటది. హ్మ్. మాజీ సీఎం అయ్యుండి కూడా ఏం చేయలేకపోతారు. పార్టీ అధినేత మౌనంగా ఉండడం కూడా ఆహ్, క్యాడర్‌నో లేదంటే ఎమ్మెల్యేలనో వీక్ చేస్తదా? ఇప్పుడక్కడ బీఆర్ఎస్ ఆ పరిస్థితి ఎదుర్కొంటుందా?
ఖచ్చితంగా. అంటే ప్రస్తుతం దాన్ని కవర్ చేసుకొస్తున్నారు వీళ్ళు, కేటీఆర్ హరీష్ రావు వీళ్ళ మాటలతో సబ్జెక్ట్ ఉన్నోళ్ళు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ ఫ్యూచర్ ఉందా లేదా అన్నది కార్యకర్త చూసుకుంటాడు
హ్మ్. అంటే ఎమ్మెల్యేలు కూడా తమ భవిష్యత్తుకు భయపడే బీఆర్ఎస్‌లో ఉంటే మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదని కాంగ్రెస్‌ని ఆశ్రయిస్తున్నారు.
అని నేను అనేది అదే. ప్రస్తుతం ఎమ్మెల్యేలు ఆ ఉద్దేశంతో ఏం కాదు.
అదే కేసీఆర్ ఉంటే ఆ పరిస్థితి వచ్చుండేది కాదా?
ఇప్పుడు అంతకుముందు ఎందుకు పోయారు?
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఆంధ్రాల్లో రెండు వేల పద్నాలుగు తర్వాత పట్టిన దరిద్రం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు అనకూడదేమో, రెండు వేల నాలుగు నుంచినే వచ్చిందనుకుంటా.
ప హ్మ్. హ్మ్. విభజనకు ముందే.
అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఉంటేనే, అంటే సంక్షేమాలు లేకముందు ఏంటంటే రొటీన్ యాక్టివిటీ కాబట్టి ఎమ్మెల్యేలు అటో ఇటో ఉన్నా పర్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
సంక్షేమ పథకాలు ప్రారంభం అయిపోయాక రెండు వేల నాలుగు పద్నాలుగులో కూడా లేదు, ఇంత దారుణంగా లేదు.
హ్మ్.
అంటే ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్ష నాయకుడు ఉన్నా అప్పుడు ఆరోగ్యశ్రీలు ఫీజు రింబర్స్మెంట్లే కదా.
అవును. అవును.
పద్నాలుగు తర్వాత ఏమైందంటే వ్యక్తిగత ప్రయోజనాలు పెరిగినాయి డైరెక్ట్గా.
హ్మ్.